హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో స్ట్రీట్ స్టైల్లో చేసే ఫ్రైడ్ రైస్ను ఇంట్లోనే మనం నార్మల్ రైస్తో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్ రైస్తో కూడా మనం ఈ ఫ్రైడ్ రైస్ని పొడి పొడిగా చేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ చేసుకోవడం కోసం ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు బియ్యంను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వాటర్ను తీసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వలన అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇలా రైస్ కుక్ అయిపోయిన తర్వాత ఈ రైస్ని మనం పూర్తిగా చల్లార పెట్టుకొని తీసుకోవాలి. ఇది చల్లారేలోపు మనం ఫ్రైడ్ రైస్ కోసం కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకొని తీసుకుందాం. క్యారెట్స్, బీన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగైదు వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్స్ కూడా వేసుకోవాలి. ఇవే కాకుండా మీరు క్యాబేజ్ కానీ, క్యాప్సికమ్ కానీ, కాలీఫ్లవర్ కానీ ఇలా ఏవైనా వేసుకోవచ్చు. వీటిని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి half teaspoon soya sauce, one teaspoon vinegar వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లార పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని అన్నం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్లోకి మనము కారంను యాడ్ చేయము. మనం వేసుకున్న పచ్చిమిర్చి అండ్ మిరియాల పొడితోనే కారం వస్తుంది. సో మీకు తగినట్టుగా వేసుకోవాలి. అంతా కూడా బాగా కలిసేలాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా మనం చాలా ఈజీగా ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్లో చేసే వెజ్ ఫ్రైడ్ రైస్ని మనం ఇలా నార్మల్ రైస్తోనే చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.